నేను వైఎస్ఆర్సీపీ నుంచి ఒక పదిహేను సంవత్సరాల నుంచి వైఎస్ వైఎస్ఆర్సీపీలో పనిచేస్తున్నాను. లాస్ట్ టైం కూడా పార్టీ కోసం కష్టపడ్డాను. మొన్న మీటింగ్ జరిగిన దాంట్లో ఒక మహిళని చూడకుండా అసభ్యకరమైన వార్తలు పెట్టి మాట్లాడి అవమానపరిచారు. అవమానపరిచినందువల్ల మాకు కూడా ఇష్టం లేక, ఎందుకంటే రేపు ఎమ్మెల్యే గారికే జరిగింది, మనకు జరగదని గ్యారెంటీ కూడా లేదు.
ఈరోజు ఇందుకూరుపేట జెడ్పీటీసీ శ్రీహరికోట జయలక్ష్మి గారు, మరి ఆవిడ జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ గాని, మరి వారి భర్త శ్రీహరికోట ప్రసాద్ మాజీ ఎంపీటీసీ, వారితో పాటు ఆ గ్రామంలో నుంచి వందలాది మంది తెలుగుదేశం పార్టీలోకి చేరుతున్నారు. ఇప్పుడే వాళ్ళు పార్టీలోకి కానీ ఆహ్వానించడం జరిగింది. మరి ఈ ప్రసాద్ నాకు ఒక ఇరవై సంవత్సరాల నుంచి తెలుసు. పోయిన ఎలక్షన్లో కానీ వైఎస్ఆర్సీపీకి చాలా కష్టపడి పనిచేశారు వీళ్ళు.
స్వీకరించిన పేటిఎం పేమెంట్ ముప్పై ఎనిమిది రూపాయలు.
అప్పుడు కానీ మేము ఆహ్వానించినా రాలే. అయితే ఈరోజు సడన్ గా ఏమి ఇప్పుడు ఎలక్షన్ లేదు, ఎందుకు వచ్చేస్తున్నారంటే ఒక మహిళ పైన దాడి. మహిళలకి ఆ పార్టీలో గౌరవం లేదు, మహిళల పట్ల ప్ర ప్రవర్తించే పద్ధతి వేరు. ఇది అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి కాడి నుంచి ఇక్కడ సర్పంచుల దాకా అదే పరిస్థితి. ఈరోజు మొన్న జరిగిన సంఘటన మనందరికీ తెలుసు. దేశంలోనే, ఈ రాష్ట్ర చరిత్రలోనే అటువంటి బ్లాక్ డే, మహిళల పైన దాడి జరగడం, వ్యక్తిగత హననం జరగడం, అటువంటిది జయలక్ష్మి గారు దాన్ని చూసి స్పందించి ఈరోజు మహిళలకి ఎక్కడైనా గౌరవం ఉందంటే తెలుగుదేశం పార్టీలో గౌరవం ఉంది. ఎందుకంటే ఒక మహిళా ఎమ్మెల్యే పైన ఈరోజు వ్యక్తిగత క్యారెక్టర్ అసాసినేషన్ జరిగితే ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి కార్యకర్త, నాయకులు అందరూ స్పందించారు. ఇది పార్టీ అంటే. ఇటువంటి పార్టీ ఏ మహిళకు జరిగినా మా రియాక్షన్ ఇట్నే ఉంది. గతంలో మీరు ఒకసారి గమనిస్తే మా పార్టీలో కార్యకర్త జగన్మోహన్ రెడ్డి గారి భార్య ఆమె పేరేంది, భారతి గారికి, భారతి అమ్మ గారికి కొన్ని క్రిటిసైజ్ చేస్తే చంద్రబాబు గారు జైల్లో ఇచ్చారు. మాకు చాలా స్ట్రాంగ్ సపోర్టర్ ఆ వ్యక్తి కిరణ్. మహిళల పైన అగౌరవం, వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే ఎవరిని వదిలేది లేదు. ఈ పార్టీ కొన్ని ఫండమెంటల్స్ ఉన్నాయి. ఈరోజు నాకు సంతోషంగా ఉంది, ఒక మహిళ ఇంకో మహిళకి జరిగిన అన్యాయం ఇంకెవరికి జరగకూడదు అని చెప్పి తన వంతు తను చూపించిన కంట్రిబ్యూషన్ ఈ సమాజానికి ఈరోజు. ఇంకోటి ఏంటంటే ఏకైక మత్స్యకార జడ్పీటీసీ ఈరోజు ఆ కమ్యూనిటీకి అందరికీ, ప్రసాద్కి మరి వాళ్ళతో పాటు వచ్చిన నాయకులందరికీ కానీ నేను పేరు పేరున నేను ధన్యవాదాలు చేస్తున్నా. హృదయపూర్వకంగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాను కానీ తెలియజేస్తున్నా.
నేను వైఎస్ఆర్సీపీ నుంచి ఒక పదిహేను సంవత్సరాల నుంచి వైఎస్ వైఎస్ఆర్సీపీలో పనిచేస్తున్నాను. లాస్ట్ టైం కూడా పార్టీ కోసం కష్టపడ్డాను. కష్టపడ్డా కూడా ఫలితం లేకుండా పోయింది. ఎందుకంటే నన్ను ఈ విధంగా అవమానపరిచారు. మొన్న మన మీటింగ్ జరిగిన దాంట్లో మన ఎమ్మెల్యే గారు మంచి పనులు చేస్తూ పోతుంటే ఒక మహిళని చూడకుండా అసభ్యతకరమైన వార్తలు పెట్టి మాట్లాడి అవమానపరిచారు. అవమానపరిచినందువల్ల మాకు కూడా ఇష్టం లేక, ఎందుకంటే రేపు ఎమ్మెల్యే గారికే జరిగింది, మనకు జరగదని గ్యారెంటీ కూడా లేదు. అందుకని మేము కూడా ఆ బాధతో పార్టీ నుంచి మారాలని చెప్పి అనుకుని అభివృద్ధి పని ముందు మా ముందుకు వెళ్దామని చెప్పేసి మన ఎమ్మెల్యే గారి సమక్షంలో చేరడం జరిగింది. ఉదయం నుంచి కూడా నేను ఇంకా పార్టీ కూడా మారలేదు. ఉదయం నుంచి ట్రోల్ చేస్తూ ఉన్నారు. పాతిక లక్షలు డబ్బులు తీసేసుకొని పార్టీ మారాడు అని చెప్పేసి ఉదయం నుంచి ట్రోల్ చేస్తూ ఉన్నారు. మా ఫోటోలు పెట్టి ఆ ట్రోల్ చేస్తూ ఉన్నారు. మేము ఎక్కడ మేము డబ్బు కోసం అయితే మేము ముందుగానే పార్టీలో నుంచి వెళ్ళిపోయేవాళ్ళం డబ్బుల కోసం. మేము కళ్యాణ్ రెడ్డి గారి నాయకత్వంలో ముప్పై ఐదు సంవత్సరాలు పనిచేశాను ఆయన దగ్గర. ఏ చిన్న చెడ్డ పేరు కూడా లేదు నాకు, చిన్న మచ్చ కూడా లేదు నాకు. ఎందుకంటే ఆయన దగ్గర ఉన్నంతసేపు ఆయన దగ్గర పనిచేశాను. తర్వాత బయటకు వచ్చాను. నేను వైఎస్ఆర్సీపీలో పనిచేస్తాను అయ్యా, నేను రాలేనని చెప్పాను. నాకు ఆ రోజు నేను పార్టీలో వచ్చుంటే నాకు ఎంత కావాలో అంత ఇచ్చేవాళ్ళు. నేను డబ్బు కోసం పనిచేయలేదు. ఆ రోజుల్లో తెలుగుదేశం వాళ్ళు మీరు తీసుకున్నారు, పంచాయతీ ప్రెసిడెంట్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ. వాళ్ళకి ఎంత ఇచ్చారు మీరు? వాళ్ళు ఇచ్చుంటే వీళ్ళు ఇచ్చుంటారు. అప్పుడు మీరు ఇవ్వనప్పుడు వీళ్ళు వీళ్ళు కూడా ఇస్తారా? ఇవ్వరు. మేము ఎక్కడ డబ్బు కోసం అన్నది ఎక్కడ కూడా పని చేయలేదు. మేము డబ్బు కోసం ఎక్కడ ఏ రోజు కూడా ఆశపడలేదు. మేము అన్నీ కూడా పార్టీ కోసం డబ్బులు పెట్టుకొని ఖర్చు పెట్టుకొని అన్నీ పోగొట్టుకొని ఆస్తు గత రెండు వేల పద్నాలుగులో ఎంపీటీసీని, రెండు వేల పంతొమ్మిదిలో పంతొమ్మిదిలో జడ్పీటీసీని మేము అన్నీ ఖర్చు పెట్టుకొని అన్నీ ఖాళీ అయిపోయాము. మేము మాకు ఎక్కడ డబ్బు అవసరం లేదు. మంచి అభివృద్ధి చూసి మేము ఎమ్మెల్యే గారి దగ్గర మేము చేరడం జరిగింది.
ఒక్క నిమిషం.